హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను మంగళవారం ఈవినింగ్ టు బుధవారం వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మా డాడీ అయితే ఇక్కడ అంతా చెట్టు పెద్దగా అయిపోయిందనమాట. ఈ పురుగులు ఇలాంటివి వస్తూ ఉన్నాయి, పాములు అలాంటివి వస్తూ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ అయితే ఇక మాకు చేయడానికి రాదనమాట. ఇంకా అందు గురించి ఇంకా మా డాడీ అయితే ఇక్కడ ఇవన్నీ క్లీన్ చేసి చెట్టు కట్ చేసి ఇవన్నీ సెట్ చేస్తున్నారనమాట ఇక్కడ. ఇంకా ఎంతైనా మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం సపోర్ట్ అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ ఇలాంటి పనులు ఇలాంటి మా మమ్మీ అయితే నాకు అవి ఇవి చేసి పెట్టడం అలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంకా మా డాడీ కిచెన్లో అలా హెల్ప్ చేస్తూ ఉంటుంది ఏదన్నా మనం చేసుకోలేనిది. కొంచెం రెస్ట్ కదా ఎంతైనా మమ్మీ వాళ్ళు వచ్చినా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఫీలింగ్ అనేది హ్యాపీ అనిపిస్తుంది కదా, సపోర్ట్గా అనిపిస్తుంది కదా. ఇంకా తర్వాత డాడీ అయితే అది క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను ఇక్కడ మిర్చీలతో పచ్చిమిర్చితో నేను మిర్చీలు చేస్తున్నానండి. చాలామంది ఇవి కారం ఉంటాయి అని అనుకుంటారు, కానీ నేను వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకొని, ఒకవేళ మీకు అంత డౌట్ అనిపిస్తే అందులో ఉన్న సీడ్స్ తీసేసుకొని ఇలా కట్ చేసుకొని కూడా బజ్జీలు వేసుకోవచ్చు. కొంచెం చింతపండు పెట్టి నానబెట్టి దాన్ని గుజ్జు పెట్టి చేసుకో పెట్టి చేసుకోవచ్చు. లేదంటే ఇలా కొంచెం ధనియా పౌడరు, కొంచెం నువ్వు పౌడరు పెట్టి కూడా చేసుకోవచ్చు మిర్చీలు. ఇంకొకసారి ఇలా డైరెక్ట్ మిర్చిలా కాకుండా కట్ మిర్చిలాగా కట్ చేసి రెండోసారి కాల్చుకున్న కారం అనేది అస్సలు ఉండదన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. మిర్చీలు మిర్చికి చేసుకోవడానికి మిర్చీలు ఇలా లేనప్పుడు పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు, చాలా బాగుంటాయి. ఇంకా తర్వాత ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ అండి, ఇది హెల్త్కి ఎంత మంచిది కదా. ఇంకా అప్పుడే మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. ఇంకా మా డాడీ కట్ చేసి ఇస్తున్నాడు మా బాబుకి. ఇంకా ఇది చాలా బాగుందన్నమాట. నేను ఇప్పటి వరకు రెడ్ కలర్ది రెడ్ సారీ పింక్ కలర్ది చూశాను, కానీ లోపల సీడ్స్ ఇది వైట్ కలర్లో ఉంది ఫ్రూట్ అనేది. అందుకే ఈ క్లిప్ని అయితే ఇక్కడ యాడ్ చేశాను. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి దీనివల్ల. చాలామందికి తెలుసు అనుకుంటా, తినని వాళ్ళైతే తప్పకుండా తినండి. ఇక్కడ తర్వాత నేను మీషోలో నేను శారీస్ ఆర్డర్ పెట్టుకున్నాను. క్లాత్ తీసుకుంటే సరిగ్గా ఎక్కువ రేట్ ఉంటుంది ఇలా అనేసి ఇలా ప్లాన్ చేశాను. శారీ తీసుకొని లంగా జాకెట్ అలా కుట్టిద్దాం అనేసి మా పాప కోసం తీసుకున్నాను. చూడండి, blue blue blouse and white లంగా అలా కుట్టిద్దామని ఎప్పటి నుండో అనుకుంటున్నాను. ఇలా వచ్చాయండి, బాగా వచ్చాయి, నాకు బాగా నచ్చాయి కూడా. ఇక్కడ చూడండి, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇంకా వేరే సైడ్ ఎదురు సైడ్ మళ్ళీ క్లీన్ చేస్తూ ఉన్నారు ఇక్కడ మా హస్బెండ్ మా డాడీ.
తర్వాత ఇదైతే బుధవారం రోజు ఈవినింగ్, అదైతే ఉదయం క్లీనింగ్, ఇది ఈవినింగ్ అనమాట. మా పాపకి ఇక్కడ ఏడుస్తుంది, ఎందుకంటే ఈ స్ప్రింగ్ లాంటిది మా బాబు తీసుకున్నాడు, కొనిచ్చారంట మా హస్బెండ్. మా పాపనేమో వేరేది అడిగిందంట, అది వద్దు నీకు ఆల్రెడీ ఉంది కదా అని అంటే ఇంకా సైలెంట్గా వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఇదే కావాలి, తమ్ముడికి కొనిచ్చిందే కావాలి అని ఏడుస్తుంది. ఇంకా నాకు చెప్తా నేను తీసుకొస్తలే అప్పుడు వద్దన్నావు అని ఇంకా మా హస్బెండ్ అంటున్నారు అక్కడ. ఇంకా తర్వాత పిల్లల్ని డ్రాప్ చేసి అయితే ఇంకా మా హస్బెండ్ వెళ్తున్నారు. ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా మన వీడియోస్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా? ఈ వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందో నాకు తెలియట్లేదు, కొంచెం కమెంట్ పెట్టండి నాకు, ఓకేనా? వీడియో మాత్రం పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. మీకు టైం ఉన్నప్పుడే చూడండి, అది కూడా మీకు నచ్చితేనే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా తర్వాత ఇక్కడ పక్కన బెల్లింత పళ్ళు అని అంటారండి వీటిని. చిన్నప్పుడైతే బాగా తినేదాన్ని నేనైతే. ఇప్పుడు కూడా ఎంతమంది తింటారో మీకు కనపడతాయో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇది చాలా ఇయర్స్ తర్వాత చిన్నప్పుడు తిన్నా అంటే ఇప్పుడు తింటున్నాను ఈ పళ్ళు అయితే. అంత ఎక్కువ తినడం కూడా మంచిది కాదు, ఏదో అట్లా రెండు అట్లా నోట్లో వేసుకున్నాను అంతే. ప్రతిరోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వస్తాయండి మన వీడియోస్, ఎప్పుడు పెట్టినా అట్లనే వస్తాయండి. మ్యాక్సిమం డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను. బిజీ ఉంటే, హెల్త్ బాగాలేకపోతే మాత్రమే వీడియోస్ అప్లోడ్ చేయను. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే thank you so much. నా నా సపోర్ట్ చేసే వాళ్ళకి నన్ను నా సపోర్ట్ అనేది తప్పకుండా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎప్పుడైనా బిజీ ఉంటే నేను చూడలేనేమో కానీ తప్పకుండా చూస్తాను నేను, వీలైనప్పుడు చూడండి. ఏ పని అంటే ఆ పని కొంచెం ఎంత హెల్ప్ అవుతూ ఉంటుందండి మా మమ్మీ ఉండడం వల్ల. ఇంకా ఈ మధ్య అయితే మా పాప కూడా కొంచెం హెల్ప్ చేస్తుందన్నమాట. ఈ బ్యాక్ పెయిన్ వల్ల నాకు చాలా ఇబ్బంది అవుతుంది అనమాట చాలాసార్లు. ఈ వీడియోస్ ఇంకా vlogs షూట్ చేసుకోవడం అయితే చాలా కష్టం అండి అసలు. చూ షూట్ చేసుకునే వాళ్ళకి తెలుసు డే అంతా తీయడం ఎంత కష్టం. ఒక రెసిపీ తీయాలన్నా కూడా చాలా కష్టం అసలు. తర్వాత దాన్ని సరిగ్గా రాకపోతే మళ్ళీ తీసుకోవడం, ఎడిటింగ్ చేయడము, అప్లోడ్ చేసుకోవడం, ఇవంతా పెద్ద పని అసలు. ఇక్కడ చూడండి, నైట్కి అయితే రాడిష్ ఫ్రై టమాటో పచ్చడి మార్నింగ్ చేశాను, తర్వాత తోటకూర పచ్చడి చేశాను. ఇక్కడ మమ్మీ వాళ్ళు అయితే రెండు పూటలు రొట్టెలు తింటారండి. జొన్న రొట్టెల్లో చెప్పాను కదా మొన్నటి వీడియోలో, సజ్జలు, రాగులు, సారీ అదేంటి అలసందలు వేసి పిండి పట్టిస్తారు జొన్నలతో పాటు. చూడండి, ఇక్కడ నేనైతే తోటకూర పచ్చడి మిక్సీ పడుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కూడా పొట్టు తీసి పెట్టింది మా మమ్మీ. ఇంకా నేను మిక్సీ పట్టుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత ఇంకా తోటకూర పచ్చడి కూడా చేసేసాను. ఇక్కడ పోపు పెడుతున్నాను, సారీ పోపు పెట్టేశాను తోటకూర పచ్చడిలో. తర్వాత ఇంక ఇక్కడ రాడిష్ ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ అయితే వేయను, డైరెక్ట్గా ఇలా వేయించి లాస్ట్లో వెల్లుల్లిపాయలు దంచి వేస్తాను. వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయ కారం వాడే వాళ్ళైతే అది వేసుకోవచ్చు. ఈ రాడిష్ అయితే ముల్లంగి ఎంత మంచిదంటే ఇది చాలా మంచిదండి, బ్లడ్ని క్లీన్ చేస్తుంది, చాలా మంచిది ఇది, చాలా ఉపయోగాలు ఉంటాయి, ఇది చాలా మంచిదన్నమాట హెల్త్కి. పచ్చిది పప్పు పక్కనైతే పచ్చిదే తినేస్తాం మేమైతే, మా హస్బెండ్ నేనైతే. ఇంకా వంట అయితే అది చేశాను. ఈ ఆ రోజు బిజీ ఉండడం వల్ల నైట్ వేసానండి బట్టలు. నైట్ వేసానని నైట్ ఆరేస్తాను అనుకోకండి, మార్నింగ్ ఆరవేసాను. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.